అందరికీ నమస్తే అండి. ప్రశాంత్ కిషోర్ గారు లాంటి పొలిటికల్ స్ట్రాటజిస్టులు, వ్యూహకర్తలు ఏం చెప్తారంటే, మంచో చెడో, పాపమో పుణ్యమో, నిజమో అబద్ధమో ఏదో ఒకటి జనంలో చర్చ జరగాలి, జనంలో ఉండాలి. అలా ఉంటేనే రాజకీయంగా ఉనికి కాపాడుకోగలరు. అలా ఉంటేనే ప్రజలు ఏదో ఒకటి ఆ వ్యక్తి గురించి, ఆ లీడర్ గురించి మాట్లాడుకుంటారు అనే ఒక రాజకీయాల్లో ఒక మూల సూత్రం ఉంటుంది. సో అది నిజమా అబద్ధమా, మంచా చెడా, పాపమా పుణ్యమా ఏమీ సంబంధం లేదు. ఏదో ఒకటి చెప్పుకొని జనంలోకి వెళ్ళు, ఏదో ఒకటి చెప్పుకొని మీడియాకి ఎక్కు, ఆ తర్వాత సంగతి తర్వాత, కేసులు పెడితే కేసులు ఎదుర్కో. ఇది పొలిటికల్ స్ట్రాటజిస్టులు చెప్పేది ఇదే. ఇప్పుడు దీన్ని తూచా తప్పకుండా పక్కాగా అమలు చేస్తున్న నాయకుడు గురించి మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడదాం. భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఆయన ట్రాప్లో టీడీపీ టీటీడీ పడింది, టీడీపీ పడింది. ఆయనకు విపరీతమైన హైప్ వస్తుంది. నిజానికి భూమన కరుణాకర్ రెడ్డి గారి పొలిటికల్ హిస్టరీ మొత్తం చూస్తే చాలా వ్యవహారాలు ఉంటాయి. తిరుపతి లోకల్లో చాలా చెప్పుకుంటారు. సో ఇక్కడ ఆయన కావాలని కొన్ని కాంట్రవర్సీ ఇష్యూస్ పైకి తీసుకొస్తున్నారు, ఉద్దేశపూర్వకంగా, ఇంటెన్షనల్గా కావాలని కొన్ని ఫేక్ ప్రచారాలు బయటకు తీసుకొస్తున్నారు. దాంతో టీటీడీ వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి దానికి ఖండనలు ఇచ్చుకొని, దానికి కౌంటర్లు ఇచ్చుకొని ఒక రోజంతా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. దాంతో భూమన కరుణాకర్ రెడ్డి గారికి అన్ని మీడియాల్లో హైప్ వస్తుంది. వాళ్ళ మీడియాలో, Y C P social media, Y C P digital మీడియాలో ఆయన్ని పొగుడుతూ హైప్ ఇస్తూ, ఇటు టీ టీడీపీ అనుకూల మీడియాల్లో ఆయన తప్పులు చెప్తూ, సో ఏ పార్టీకి ఆ పార్టీ అంటే అట్లీస్ట్ భూమన కరుణాకర్ రెడ్డి గారి వెర్షన్ని ఆ పార్టీ వాళ్ళైనా నమ్ముతారుగా. ఆయన అది చెప్పకపోతే ఆ పార్టీ వాళ్ళు కూడా ఆయన ఒకడు ఉన్నాడని గుర్తించరుగా. సో ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. చాలా సింపుల్. నాలుగు ఐదు నెలల కిందట గోశాలలో గోవులు మృతి చెందాయి, వందలాది గోవులు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక తప్పుడు ప్రచారం చేశారు. దాన్ని టీటీడీ వాళ్ళు ఒక మూడు నాలుగు రోజులు పీక్కొని లాక్కొని చివరికి వాస్తవం ఏంటో చెప్పారు. సేమ్ అటువంటిదే నిన్న బయటకు తీసుకొచ్చిన ఇది కూడా. ఇదిగోండి, అలిపిరిలో బీరు బాటిళ్ళు మలమూత్రాల మధ్య శ్రీ మహావిష్ణువు విగ్రహం అని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక అంశాన్ని లేవనెత్తారు. అలిపిరిలో ఒక స్థలం దగ్గర పక్కన పడేసింది శ్రీ మహావిష్ణువు విగ్రహం, అయ్యా స్వామి మన్నించు, క్షమించు, ఎంతో అపచారం జరిగిపోయింది అని చెప్పి. ఇదిగోండి సౌండ్ పెడదామా? ఇదిగో సో ఆ విష్ణు ఆ విగ్రహాన్ని దర్శించుకొని దానికి నమస్కారం చేసి, అయ్యా తప్పు అయిపోయింది, మమ్మల్ని మన్నించు, ఇన్ని దశాబ్దాలుగా అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలిపిరి పాదాల చెంత ఘోరాపచారం, మలమూత్రాలు, మద్యం బాటిల మధ్య మహావిష్ణు విగ్రహం, శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినేలా టీటీడీ పాలక మండలి తీరు, హైందవ ధర్మానికి తూట్లు పొడుస్తున్న టీటీడీ పాలక వర్గం అధికారులు, హిందూ సంఘాలన్నీ అని ఏదో రాసుకొచ్చారు. ఇది సో దీనిలో వాస్తవం ఏంటి? నిజానికి వాస్తవం ఏమిటంటే, నేను ఈ వీడియో చేయడానికి ముందు తిరుపతి లోకల్లో మనకు తెలిసిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతూ వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ విగ్రహం చెయ్యమని ఆర్డర్ ఇచ్చింది ఒక బెంగళూరుకు చెందిన ఒక పెద్ద ఆయన. రెండు లక్షల డబ్బులు కూడా ఇచ్చేశారు అప్పుడే, దాదాపుగా ఇరవై ఏళ్ళ కిందటే. ఇలా మాకు శనీశ్వరుడు విగ్రహం కావాలి, మీరు చెయ్యండి అని చెప్పి రెండు లక్షల డబ్బులు ఇచ్చి ఆ విగ్రహం ఎలా ఉండాలి అనేది కూడా చెప్పారంట. దాంతో దానికి తగ్గట్టు ఆ శిల్పి చేయడం ప్రారంభించారు. ఇక్కడ ఒక చిన్న సెంటిమెంట్ వాళ్ళు ఏముందంటే, విగ్రహం ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి చనిపోయారు, విగ్రహం చేస్తున్న శిల్పి కూడా చనిపోయారు. దాంతో వాళ్ళకి భయం వేసింది, అమ్మో ఈ విగ్రహం చేస్తే మాకేదో అయిపోతుందనే భయంతో ఆ విగ్రహాన్ని అలా పడేశారు, పక్కన పడేశారు. అందులోకి అది పెద్ద విగ్రహం. ఇక్కడ ఆ శిల్పి ఏం చెప్పారో ఒక్కసారి వినండి.
మేము మాది రాయలచూరు రోడ్లో ఒక ఇరవై ఐదేళ్ల క్రితం మాకు షెడ్ ఉండింది. అక్కడ అక్కడ బెంగళూరు పార్టీ మాకు శనేశ్వర విగ్రహం చేయాలని ఆర్డర్ ఇచ్చినారు. ఆ డ్రాయింగ్ కూడా మేమే చేసినాం. వాళ్ళు త్రీ డీలో పంపించిన అప్పట్లోనే. దాన్ని వచ్చేసి సింహవాహనము, ప పది చేతులు, వెనకల కాకి బదులు సింహం పెట్టమన్నారు. ఇవి చేయమన్నారు. చేసిన ఆయన కొన్ని రోజులకి, మాకు ఆర్డర్ ఇచ్చిన కొన్ని రోజులకి ఆయన చనిపోయినాడు. చనిపోతుంటే అట్టే ఉండిపోయింది మా దగ్గర. మాకు పరిస్థితులు బాగాలేక మేము ఆ సైట్ అమ్మేసినాము. ఉండే సైటు అమ్మేసి ఇక్కడ మాకు శిల్పా క్వార్టర్స్ మాకు ఇచ్చున్నారు. మేము పుట్టు పూర్వకం అంతా అక్కడే ఉన్నాము. అక్కడ దింపినాము. ఇరవై రెండు ఏళ్ళు అయింది మేము దింపి అక్కడికి. దింపిన తర్వాత మమ్మల్ని అక్కడ అప్పుడు బాంబ్ బ్లాస్ట్ జరిగింది అక్కడ. అప్పుడు మొత్తం ఖాళీ చేసామన్నారు. ఖాళీ చేసామంటే అప్పుడు మేము చిన్న చిన్న విగ్రహాలంతా మేము తీసుకొని మేము వెళ్ళిపోయినాము. దా పెద్ద విగ్రహం మేము తీసుకొని పోలేదు. ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉంది. అది మేము చేసిందే అది. శనేశ్వర శనేశ్వరుడి విగ్రహం అది.
ఆయన శిల్పి, ఆయన ఏం చెప్పారంటే, ఇరవై రెండేళ్ల కిందట మాకు బెంగళూరుకు చెందిన ఒక పెద్ద ఆయన ఆర్డర్ ఇచ్చారు, రెండు లక్షల డబ్బులు కూడా ఇచ్చారు, శనేశ్వరుడు విగ్రహం చేయమన్నారు, పది చేతులు పెట్టమన్నారు, కాకికి బదులు సింహాన్ని పెట్టమన్నారు అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు.
కాకపోతే మేము అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యాము. అక్కడ బాంబ్ బ్లాస్ట్ జరగడంతో మమ్మల్ని అక్కడ నుంచి షిఫ్ట్ చేసేశారు. వేరే శిల్పాలు చేసే వాళ్ళందరికీ వేరే చోట ప్లేసులు ఇచ్చారు. కాబట్టి మేము అక్కడికి వెళ్ళిపోయాము. కొన్నేళ్ల కిందటే చిన్న చిన్న విగ్రహాలన్నీ తీసుకెళ్ళిపోయాము. కానీ అది పెద్ద పెద్ద విగ్రహం కావడంతో అక్కడే వదిలేసాము ఇరవై రెండేళ్ల నుంచి అని చెప్తున్నాడు ఆయన. లోకల్లో మనం వెరిఫై చేసినప్పుడు కూడా కరెక్టే, అది కొన్ని సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి అది అక్కడే ఉంది ఆ విగ్రహం. ఆ విగ్రహం చేస్తున్న వాళ్ళు, ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉందని వాళ్ళు వదిలేశారు. అంటే కొన్ని సెంటిమెంట్స్ అయి ఉంటాయిగా, భయాలు ఉంటాయిగా, కాబట్టి వదిలేసి పక్కన పెడేసి వెళ్ళిపోయారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా అది అక్కడే ఉంది. కానీ ఇప్పుడు అనూహ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి గారికి అది కనిపించడం, దాని దగ్గరికి వెళ్ళడం, నమస్కారం చేసేయడం, వీడియో తీసేయడం, వైసీపీ సోషల్ మీడియాలో పెట్టేయడం, దాన్ని వైరల్ చేసేయడం, ఏదో హిందూ భక్తులు మనోభావాలు దెబ్బతీసేస్తున్నారు అన్నట్టు టీటీడీ మీద వేసేయడం, ఇవన్నీ జరిగిపోయాయి. ప్యూర్లీ ఇది భూమన కరుణాకర్ రెడ్డి గారు చాలా ప్లాన్డ్గా ఆడుతున్న ఒక గేమ్. అంటే టు బీ ఫ్రాంక్, అటువంటి ప్రచారం చేసే ముందు ఒకసారి ఆలోచించాలిగా, ఒకటికి రెండు సార్లు. నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు సీనియర్ పొలిటీషియన్, టీటీడీ చైర్మన్గా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, దాదాపుగా పాతికేళ్ల నుంచి ఆయన రాజకీయంలో ఉన్నాడు. ఆయనకు తెలియదా, అరే ఇది గతంలో కూడా మా దగ్గరే ఉంది, ఇటువంటి ప్రచారం చేయడం తప్పు, హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి, ఒక బాధ్యతాయుత రాజకీయ నాయకుడిగా, ఒక అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిగా నేను ఇటువంటి ఇటువంటి ప్రచారం చేయకూడదు, దీన్ని రాజకీయంగా వాడుకోకూడదని ఆయనకు తెలీదా? కానీ వాడుకున్నాడు ఆయన. సో ఎందుకు వాడుకున్నాడని నేను మొదట చెప్పా, వీడియో స్టార్టింగ్లోనే నేను చెప్పాను, పొలిటీషియన్స్కి జబ్బు ఉంటుంది, ఈ జబ్బు ఎక్కిచ్చేది రాజకీయ వ్యూహకర్తలు కొంతమంది ఎక్కిస్తారు, కొంతమంది ఎవరికి వాళ్ళే వ్యూహకర్తలు అయిపోతారు. సో అందుకు ఆయన ఇలా మొదలుపెట్టాడనమాట. సో ఇది ప్యూర్లీ ఆ గేమ్లో భాగమే. సో దీన్ని పెద్దగా అంటే ఆయన ట్రాప్లో టీటీడీ వాళ్ళు, పాపం అధికార పార్టీ వాళ్ళు పడిపోయి డిఫెన్స్లోకి వెళ్ళిపోయి రెండు మూడు రోజుల పాటు దాని మీదే ఖండనలు కౌంటర్లు ఇచ్చుకుంటూ గడిపేస్తున్నారనమాట. ఒక వారం రోజులు ఆయన సైలెంట్గా ఉండి, ఒక పది రోజులు సైలెంట్గా ఉండి మళ్ళీ ఇంకో ఇంకో ఏదో ఫేక్ ప్రచారానికి తెరతీస్తాడు ఆయన. అలా ఉంటేనే ఆయన ఉనికి, అలా ఉంటేనే ఆయన మీడియా కూడా ఆయన కవర్ చేసేది, లేకపోతే ఆయన కవరేజీ ఉండదు. సో అది జరిగేది. సో నేను చెప్పేదైతే వాస్తవమే. నేను చెప్ ఇదంతా చెప్పడానికి ఆధారం నేను మీకు రెండు వీడియోలు చూపించాను, ప్లస్ బేసిక్ పాయింట్లు ఏంటనేది కూడా చెప్పాను. కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మ్యాక్సిమం వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అందరూ లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ కాంటాక్ట్స్ అందరికీ ఇందులో వాస్తవం ఏంటనేది తెలియజేయడానికి పంపించండి. ఇక్కడ ఒక చిన్న ప్రమోషన్ అండి. సో లడ్డూపల్లెం డాట్ కామ్ అని చాలామందికి తెలిసే ఉంటుంది, మన సబ్స్క్రైబర్స్ చాలామంది, నేను ఒక మూడు నాలుగు నెలల నుంచి చెప్తున్నాను. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మీకు బయట ఎక్కడా దొరకని లడ్డూలు ఇక్కడ ఉంటాయండి. ఆల్మండ్ కానీ, క్యాష్యూ కానీ, dates powder, dry dates laddu, flax seeds, ఇవన్నీ కూడా మీకు బయట ఎక్కడా దొరకదు. గోందు లడ్డు కావచ్చు, అలా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి. ఇదిగోండి, జొన్న జంతికలు, జొన్న మురుగులు, జొన్న పూస, జొన్న రిబ్బన్ పకోడా, అలాగే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన జంతికలు, మురుగులు, పూస, రిబ్బన్ పకోడా ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. సో అలాగే ఏబీసీ పౌడర్ అని, ఏబీసీ మాల్ట్ పౌడర్, అలాగే dates powder, dry dates powder అని, అలాగే ప్రోటీన్ పౌడర్ అని, అలాగే మొరింగా పౌడర్ అని, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ప్రోటీన్ పౌడర్ అనేది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా మల్టీ మల్టిపుల్ యూజెస్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కు వాట్సాప్లో కా మెసేజ్ పెట్టి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఒక unique items, healthy items, tasty items, home made products అన్నమాట. ఇవన్నీ కూడా ఆర్గానిక్గా రైతులు ఉత్పత్తి చేసిన ఇంగ్రీడియంట్స్ నుంచి తయారు చేస్తున్నారు. Thank you.